Hi friends, good morning all of you. Good morning friends. నేను వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే రోజు చేసుకునేది కదా, ఈరోజు ఎందుకు అనేసి నేను చేసుకోలేదు. చేసుకోకుండా వచ్చేసి మా చెట్టు మీద, మా పుట్టింట్లో వెనకాల చెట్టు ఉన్నది, మ్యాంగో చెట్టు. ఎంత బాగుంటుందంటే ఆరెంజ్ కలర్ లోపల రసాలు ఎక్సలెంట్ ఉంటుంది. ఎవరైనా సొంతిల్లు కట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పెట్టుకోవాలి ఫ్రెండ్స్, అంత బాగుంటుంది చెట్టు. అయితే ఇగో చూడండి ఫ్రెండ్స్, అసలు కడప దాటను, బయటికి వెళ్ళాను ఫ్రెండ్స్, అస్సలు వెళ్ళను. మా డాడీ అన్నాడుగా తెంపుకోపోరా బిడ్డ అని అన్నాడు. ఆల్రెడీ బకెట్లు బకెట్లు తెంపేసిండ్రు. కొంత ఆ తీయటి కాయలు కూడా పచ్చడి పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ప్లస్ ఇవి రసాలు ఎంత బాగుంటుందంటే రేపటి వరకు ఆగుతే అయిపోతుంది కదా ఫ్రెండ్స్, కానీ నాకు ఆగబుద్ధి కావట్లేదు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇది అయినా బాగుంటుంది, కట్ చేసుకొని తినాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ మ్యాంగో ఎట్లుంటుందంటే అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో అంత బాగుంటుంది కదా, తేనె కంటే మధురం అంటారు కదా. అయితే ఈ మ్యాంగో కోసం అమ్మతో పోలుస్తూ నేను ఒక పాట పాడుతున్నాను, అమ్మ పాట మీకోసం. ఓకే ఫ్రెండ్స్, అమ్మ ఉడకబోస్తుంది ఫ్రెండ్స్, ఫ్యాన్ బంద్ చేసి వీడియో చేస్తే కష్టం కదా ఫ్రెండ్స్ వీడియోస్ చేయడం, ఎడిటింగ్ చేయడం ఇవన్నీ చేయడం కూడా చేయి నొప్పిలేస్తుంది. Okay start. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు బొమ్మ, 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి బో బిడ్డని బతుకు బాట చూపి, ఓనమాలు నేర్పి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటుంది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కలలెన్నో మనలో నాకంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జగమంతా జన్మంతా కొలిచేటి దైవమా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా. కమ్మనైన అమ్మ మాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా. ఇంకో చరణం పాడతాను. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదిపి తప్పినే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బీరబీర ఊరికచ్చి దెబ్బ తాకేనాని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దలు లెక్క లేనన్ని ఉన్నా కన్న కడిపే మేడ మిద్దలనుకుంటుంది, కడుపు తీపే ఆస్తి పాస్తులు అనుకుంటుంది.
జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే అమ్మ గుండె నిండా బాధ ఉంటుంది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటుంది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ ముఖముల కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమా. ఆ పాట మాదిరిగా, అమ్మ పాట మాదిరిగా, అమ్మ మనసు మాదిరిగా, అమ్మ ప్రేమ తీయనిదిగా ఈ పండు కూడా ఇలానే ఫ్రెండ్స్. ఎంతమంది ఈ పండుతో పోలుస్తారు అమ్మ ప్రేమను? ఒకవేళ పోలిస్తే కనుక మీరు లైక్ చేయండి. అదేవిధంగా నేను స్టవ్ మీద పప్పు కూడా పెట్టాను, చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత పండు ఉన్నదో. ఇగో కిరాకున్నది ఫ్రెండ్స్. చూడండి ఎంత పండు. ఇది ఇంకా రేపటి వరకు అయితే ఎంత స్వీట్ తెలుసా. సొంతిల్లు అని నా కోరిక ఫ్రెండ్స్. సొంతిల్లు నాకు లేదు, నేను పేదదాన్ని ఫ్రెండ్స్, నాకు సొంతిల్లు లేదు. ఇది పుట్టిల్లు కేవలం. అంటే వీళ్ళతో కూడా ఉండను, నేను ఒక్కదాన్నే ఉంటా, నేనే వండుకుంటా, నేనే తింటా. కానీ నాకు సొంతిల్లు కాదు, నాకు సొంతిల్లు లేదు. ఒకవేళ ఫ్యూచర్లో సొంతిల్లు ఉంటే కనుక ఉంటుందన్న గ్యారెంటీ అయితే లేదు, అంత నమ్మకాలు కూడా నాకు లేవు. కానీ ఆశలు అన్నీ మొత్తం నమ్మకాలు అన్నీ కోల్పోయి జీవోత్సవంలో బ్రతుకుతున్నా, ఏదో అలా అలా బ్రతుకుతున్నా. నాకైతే ఉంటుందని కూడా నేను అనుకోవట్లేదు. ఏమో చెప్పలేము, నేను చేసిన పుణ్యాలు అవి ఉంటాయి కదా, ఆ పుణ్యం కర్మ పరంగా ఏదన్నా ఉంటే ఇస్తారేమో, దేవుడు ఇస్తాడేమో మరి కరుణించి. అప్పుడు మాత్రం ఈ చెట్టు ఖచ్చితంగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చాలా నా కోరిక ఇది. బా సూపర్ ఉన్నారు ఫ్రెండ్స్. మీకు కావాలా ఫ్రెండ్స్ మా చెట్టు కావాలా? మా మ్యాంగోస్ అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కొంతమంది షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.